Preview.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఉద్యోగులు ఆయా వర్గాలు అడుగుతుంటే సైకో సీఎం జగన్మోహన్ రెడ్డి తన అధికార బలంతో అందరినీ భయపెడుతున్నాడని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి మండిపడ్డారు. ఈ ధర్నా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు పాల్గొన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆశా వర్కర్లు ఏలూరు కలెక్టరేట్ వద్ద ముప్పై ఆరు గంటలు ధర్నా వంటావార్పు కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నమస్కారం. వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా అందరూ మీ సమస్యలు ఏంటనేది అన్నీ కూడా ఈ పేపర్ రూపాయన ఇచ్చారు. ఈ పేపర్ జగన్మోహన్ రెడ్డి గారు చదవగలరా లేదా చెప్పాలి మీరు అందరూ చదవగలరా? అసలు ఇది చదివితే మీ సమస్యలు తీర్చగలుగుతాడు, అంతేనా కాదా? కరెక్ట్గా చెప్పండి. ఈ పేపర్ చదవటం అనేది పొల్లు పోకుండా చదివితే ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు రాజకీయాల్లో ఉండవు. మరి పరిపాలన చేతకానటువంటి వాడిని మీ సమస్యలు ఏ విధంగా తీరుస్తాడనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు చెప్తాడు మీ అంగన్వాడీలకు కానీ ఆశా వర్కర్లకు కానీ ఇప్పుడు ఒక బూటక అబద్ధం ఇస్తాడు. ఏమని? ఏదన్నా సరే చేసేస్తానని. ఏమన్నాడు? ప్రభుత్వ ఉద్యోగస్తులకే సిపిఎస్ రద్దు చేసేస్తానని చెప్పాడు. తర్వాత ఏమన్నాడు? తూర్పు నాకు తెలీదు, అది చేయడానికి కుదరదు అన్నాను. అలాగే ఇప్పుడు కూడా మీకు శాలరీ పెంచాలన్నా ఇన్సూరెన్స్ చేయాలన్నా ఏదన్నా ఎలక్షన్ టైం కాబట్టి అబద్ధపు హామీ ఏదన్నా ఇస్తాడు మీకు. తర్వాత ఏమంటాడు? ఇవన్నీ బడ్జెట్ లేదు, నేనేమి చేయలేని పరిస్థితి, నేను అప్పుడు అన్నానని చెప్పి చెప్తాడు. మీరు కూడా ఏది ఇస్తాడో మీకు న్యాయమైన కోరికలు డిమాండ్లు మీరు కూడా తీసుకోండి. ఓటు వేసేటప్పుడు మీరు కూడా కూర్చోండి. ఎందుకనంటే ఇటువంటి రాక్షస పరిపాలన చేస్తే మీరు న్యాయం మీరే కాదు, ఇవాళ ప్రతి ఒక్కరు రోడ్లెక్కి ఉద్యమం చేస్తున్నారో లేదా నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏ సామాన్య మానవుడు కూడా ఎవ్వరూ కూడా ప్రతి కుటుంబంలో సమస్య లేని కుటుంబం, సమస్య లేని కుటుంబం అనేది లేదు. ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కి ఉద్యమం చేసే పరిస్థితికి ఎందుకంటే ఇతను అరవై మంది సలహాదారులను పెట్టుకుని పరిపాలన చేస్తున్నాడు. అంటే సలహాలే లేకపోతే సలహాదారులను పెట్టుకుని ఏం చేస్తాడనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి వాడిని అంటే బ్రిటిష్ వారి పరిపాలన మనం ఎవరూ చూడాల. బ్రిటిష్ వారి కంటే దారుణమైన పరిపాలన ఇతను చేస్తున్నాడు. అంటే బ్రిటిష్ వారిని మళ్ళీ మనం తలుచుకునేటట్టుగా చేసిన ఈ వ్యక్తిని మీరు ఎక్కడికి పంపాలనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. తప్పనిసరిగా మీ డిమాండ్కి ఏదైతే అంటే మేమైతేనే ప్రతిదీ కూడా ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇవ్వాలి. మీకు న్యాయపరంగా ఉండేది ఏదైతే సమస్య ఉన్నాయో మా జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మీ న్యాయమైన డిమాండ్లు సామరస్యంగా కూర్చుని మీరు ఇటువంటి వాతావరణం కల్పించలేని పరిస్థితుల్లో మేమైతే సామరస్యంగా మీకు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఇప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరినీ బెదిరించడమే తప్పితే మిమ్మల్ని కూడా ఏమంటారు, ముప్పై ఆరు గంటలు చేసిన తర్వాత మీకు వేతనం కట్టంటారు. ఎందుకైతే మీ దీంట్లో ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకుల్ని ఇబ్బందులు పెడతానికి ప్రయత్నం చేస్తారు. బెదిరింపుతో చేసే ప్రభుత్వాన్ని సాగనంపడానికి మీరు అందరూ కూడా సహకరించండి. పిల్లల్ని మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా ఈ సమాజాన్ని కూడా అంత జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ దిశగా మీ అందరూ ప్రయాణం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.